నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మిమ్మల్ని కలుస్తూనే ఉన్నాను. సో మనకి టిఫిన్ బాక్స్కి సంబంధించి, హెల్దీ ఫుడ్కి సంబంధించి మనం కొన్ని వీడియోస్ చేస్తున్నాం, తప్పకుండా వాటిని వాచ్ చేయండి. ఈరోజు బీట్రూట్ను ఉపయోగించి మీరు గతంలో చాలా వీడియోస్ చూసుంటారు, చాలా చాలా ఛానల్స్లో చూసుంటారు. బట్ ఇలా చేసుకోవటం వలన మనకి స్క్రబ్గా, అలాగే హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు అండ్ హెయిర్ స్ప్రే చేసుకోవచ్చు, లిప్ బామ్స్ తయారు చేసుకోవచ్చు. దీంతో ఉన్నటువంటి బెనిఫిట్స్ యాజ్ ఎ ఫుడ్గా తీసుకోవటం వల్ల కూడా మనకి రక్తశుద్ధి ఉంటుంది. అంటే beetroot వల్ల చాలామంది రక్తం ఇంప్రూవ్ అవుతుంది అని అనుకుంటారు, అవుతుంది. బట్ దానికన్నా రక్తం పలచబట్టానికి, అంటే గడ్డలు గడ్డలుగా కాకుండా, ఈ గడ్డలు కావటం వల్ల నేను గతంలో కూడా చెప్పాను, స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది బాడీలో. అలాంటివి రాకుండా ఉండటానికి మనకి beetroot బాగా యూజ్ అవుతుంది. సో బీట్రూట్ని రెగ్యులర్గా పచ్చివిగా కానివ్వండి, హెల్త్కి చాలా మంచిది, లేదా ఆహారంగా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు బ్యూటీకి సంబంధించి కొన్ని టిప్స్ చెప్తాను, చాలా ప్యాక్స్ చెప్తాను, అలాగే లిప్ బామ్స్ తయారు చేసుకోవడం ఇలాంటివి చెప్తాను. తప్పకుండా ప్రతి వీడియోని లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. కావాల్సిన పదార్థాలు చూద్దాం. సో ఫస్ట్ beetroot ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా మనకి తురుముకొని అలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా మనం ఖచ్చితంగా మిక్సీ చేయాల్సిందే, దాని ద్వారా వాటర్ తీసుకోవాలి. సో అందుకని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ ఫస్ట్ ఐటెంలో భాగంగా నేను ఆ వాటర్ని తీసుకొని దాంట్లో వచ్చినటువంటి ఆ రసాన్ని తీసుకొని ప్యాక్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. సో దానికి మనకి కావాల్సింది ఒక టేబుల్ స్పూన్ శనగపిండి. సో శనగపిండిని మనం ఈ వాటర్తో కలిపి తీసుకోవాలి. ఇవి రెండే సరిపోతాయి యాక్చువల్గా. దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో, అంటే దీనికి కంటిన్యూషన్ వీడియోలో దానికి సంబంధించిన ప్యాక్ ఎలా వేసుకోవాలి, ఏమేం కలుపుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ ఈ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత మోతాదులో దాంట్లో కలుపుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ జ్యూస్ ఏదైతే ఉందో, దీని నుంచి తీసుకునే జ్యూస్ ఏదైతే ఉందో అది మనం హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ దీని నుంచి తీసిన పిప్పి స్క్రబ్గా చాలా బాగా యూజ్ అవుతుంది, సోప్గా యూజ్ అవుతుంది. అది ఎలా ఏంటి అనేది నేను చూపిస్తాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక half glass tea glass half tea glass సరిపోతుంది వాటర్, ఎందుకంటే మనకి జ్యూస్ రావాలి కాబట్టి.
సో మీరు చూస్తే ఎంత చక్కగా క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. ఒక కప్పు మనం ఈ beetroot ని తీసుకొని ఇలా ఇంత మెత్తగా అయ్యే వరకు ఇప్పుడు దీన్ని మనము స్ట్రెయినర్ సహాయంతో దీంట్లో నుంచి జ్యూస్ తీసుకోవాలి. సో దీన్ని పక్కకు పెట్టుకొని చక్కగా దీన్ని స్ట్రెయిన్ చేసుకుందాం. ఇలా ఒక స్ట్రెయినర్ సహాయంతో మనకు మొత్తం వాటర్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. సో మీకు ఇంకొక విషయం ఏంటి అంటే దీంట్లో తేనె కలుపుకొని తాగినా చాలా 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 హెల్దీ అండి. పిల్లలకి అలా అలవాటు చేయండి. అసలు ఎంత షార్ప్గా తయారవుతారంటే మామూలు షార్ప్ ఉండరు. సో beetroot జ్యూస్ అంత మంచి యూస్ఫుల్ అనమాట మనకి. సో మనకి ఇంత రసం వచ్చింది. అండ్ దీన్ని పిప్పిని మనం ఎప్పుడూ కూడా బయట పడేయటం కానీ తీసేయటం కానీ చేయొద్దు. సో దీన్ని మనం స్క్రబ్గా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఉపయోగించి స్క్రబ్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. ఇప్పుడైతే కంప్లీట్గా వాటర్ అనేది తీసేసాము. సో ఇప్పుడు ఈ వాటర్లో మనం ప్యాక్ వేసుకుంటున్నాము శనగపిండితో. సో మీకు వేసి చూపిస్తాను నేను చేత్తో. సో ఇలా ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాము. అలాగే రెండు టేబుల్ స్పూన్ల beetroot రసాన్ని తీసుకోవడం జరిగింది. సరిపోతుంది, ఎగ్జాక్ట్గా సరిపోతుంది, మీకు అసలు డౌట్ అక్కర్లేదు. ఇందులో చాలామందికి ఇంకా స్మూత్నెస్ రావాలి అని, కలర్ రావాలి అని చెప్పేసి బియ్యపు పిండి వాడతారు. అది మన విష్. కానీ ఇంకా వేరేది ఏది కలపకుండా ఓన్లీ శనగపిండి కలుపుకొని హ్యాపీగా దీన్ని వాడుకోవటం వలన చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి మన సొంతం అవుతాయి. కలర్ కూడా చూడండి మీకు ఎంత పింకిష్గా ఎంత బాగా వచ్చింది అనేది. సో దీన్ని మనం అస్సలు ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా ఈ రసంతో కలిపేసుకొని
టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు.
సో ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ చేయి మీద పెట్టి చూపిస్తాను. మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే, జస్ట్ దీంట్లో మనం ఏం కలిపాం, ఏమీ కలపలేదు, హ్యాపీగా శనగపిండి, beetroot జ్యూస్. స్కిన్ మీరు చూస్తే ఒక్క టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఆరిపోతుంది, ఎందుకంటే ఆయిల్ ఇందులో లేదు కాబట్టి చాలా త్వరగా ఆరిపోతుంది. సో ఇది అప్లై చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆరిపోయిన తర్వాత చల్లటి నీళ్లతో మాత్రమే ఫస్ట్ మీరు కాటన్ కానీ ఏదన్నా లేకపోతే టిష్యూతో కానీ ముందు రిమూవ్ చేసి చల్లటి నీళ్లతో, వీలైనంత చల్లటి నీళ్లతో చక్కగా కడుక్కోండి. ఫ్రిడ్జ్ వాటర్ అయినా పర్వాలేదు, చాలా చల్లటి నీళ్లతో ఫేస్ని వాష్ చేసుకోండి. సో మీకు ఎంత పింకిష్గా అవుతుంది స్కిన్ అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇది ఆరిపోయిన తర్వాత నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, మనకి స్కిన్ మనకి పైనుంచి కింద నుంచి పైకి ఎప్పుడైనా రబ్ చేయాలి. ఇక్కడ నుంచి మొదలుపెట్టి పైకి రబ్ చేయాలి. పైనుంచి కిందకి ఎప్పుడు కూడా ఏ ప్యాక్ కానివ్వండి, ఏ స్క్రబ్ కూడా చేసుకోకూడదు, ఓకేనా? అది ఫస్ట్ బేసిక్ అనమాట అది. సో ఇలా కింద నుంచి ఇలా పైకి తీసేయాలి. Can see, చూపిస్తాను నేను నా రైట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్ని కంపేర్ చేసి చూపిస్తాను. మనం ఇందులో ఏమీ కలపలేదు, ఓన్లీ శనగపిండి అండ్ beetroot. ఎంత కలర్ మనం అనుకుంటాము beetroot మనం మామూలుగా కట్ చేస్తుంటే ఇలా రెడ్గా అవుతుంది, ఫేస్ కూడా అలా రెడ్డిష్గా అవుతుంది అని, అలా ఏముండదు. కడిగేసిన తర్వాత కంప్లీట్ పోతుంది. బట్ ట్యాన్ అంతా పోయి చక్కగా శనగపిండితో పెట్టిన ఫేస్ కాబట్టి చక్కగా మంచి పింకిష్ కలర్లో మనకు అవుతుంది. ఇన్స్టెంట్గా మనకి గ్లో రావాలి అంటే the best అని చెప్పొచ్చు. మీరు చూడొచ్చు ఎంత నీట్గా అయిపోయింది స్కిన్ అనేది, రెండిటికి డిఫరెన్స్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయిపోతుంది. సో ఇది అందరికీ యూస్ఫుల్ అండి, చిటికెలో అయిపోయే పని. సో దీనికి సంబంధించిన పిప్పి ఏదైతే ఉందో, అంటే మనం ఇప్పుడు తీసాం కదా, ఈ స్టెయినర్లో ఉంది, దీంతో స్క్రబ్ చేసుకోవాలి. ఆ స్క్రబ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియో అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను, అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను. తప్పకుండా అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి, ఎందుకంటే ఇంట్లో అసలు ఎటువంటి కెమికల్స్ యూస్ చేయని విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్. ముఖ్యంగా కాలేజ్ గర్ల్స్కి చాలా ఇంపార్టెంట్. ఆ పింపుల్స్కి, ట్యాన్ పట్టేయడం, వీటన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది. సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియో కోసం తప్పకుండా ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి.